రెండేళ్లలో రేవంత్ సర్కార్ చేసిందేమీ లేదని విమర్శించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. మార్పు మార్పు అన్న ప్రజలు ఎప్పుడు kcr ని తెచ్చుకుందామా అని ఎదురు చూస్తున్నారని చెప్పారు. సిరిసిల్ల నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల ఆత్మీయ భరోసా కార్యక్రమంలో పాల్గొన్నారు KTR. ఆటో డ్రైవర్ల సమస్యలపై వచ్చే బడ్జెట్ సెషన్లో పోరాడతామని తెలిపారు.
రెండేళ్ళు అయిపోయింది, అందరికి అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. ఇప్పుడు వీళ్ళు వాళ్ళని కాదు, ఎక్కడైనా సరే అందరికి అన్ని విషయాలు అర్థమైనాయి. మార్పు మార్పు అని చెప్పి మోసం ఎట్లుంటుందో అర్థమయ్యింది. మార్పు మార్పు అంటే ఇప్పుడు ఎదురు చూస్తాను అందరు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మళ్ళీ kcr గారిని తిరిగి తెచ్చుకుందామా అనే ఆలోచన ఇలా తెలంగాణలోని ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి ఉన్న మాట వాస్తవం. ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలో, revanth reddy చేతిలో, రాహుల్ గాంధీ చేతిలో మోసపోని వర్గం ఒక్కటి కూడా లేదు. అందరికీ అబద్ధాలు చెప్పి గెలిచి వచ్చారు. రైతులకు చెప్పిన కథలు, kcr పదివేలు ఇస్తుండా, నేను పదిహేను వేలు ఇస్తా. kcr లక్ష రూపాయలు రుణం మాఫీ చేసిండా, నేను రెండు లక్షలు చేస్తా. kcr కౌలు రైతులను పట్టించుకుంటలేడు, నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా, అసలు రైతుకి ఎంత ఇస్తానో కౌలు రైతుకు కూడా గంతే ఇస్తా అని ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం మరీ రాసిండ్రు. యాభై వేల కోట్లు మొత్తం కావాలంటే రైతు రుణమాఫీ రెండు లక్షలు యాభై వేల కోట్లు, వీళ్ళు కట్టింది పన్నెండు వేల కోట్లు. అయిపోయింది అయిపోయింది అంటారు. దానికి ఇక దేవుళ్ళ మీద ఒట్లు. చనిపోయిన నూట అరవై రెండు మంది ఎవరైతున్నారో ఆటో అన్నలు వాళ్ళ లిస్టు కూడా అసెంబ్లీలో నేను ఇచ్చిన, ముఖ్యమంత్రికి తెలియక కాదు, పేరు ఇచ్చిన, ఊరు పేరు ఫోన్ నంబర్తో సహా లిస్టుతో సహా ఇచ్చినాం. మరి నిజంగా ఈ ప్రభుత్వానికి ఆటో అన్నల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఒక్కొక్క కుటుంబానికి, చనిపోయిన ఆటో కార్మికుడి కుటుంబానికి పది లక్షల నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలని చెప్పి కూడా ఇవాళ సిరిసిల్ల జిల్లా వేదికగా మనందరం డిమాండ్ చేద్దాం. ఫిబ్రవరిలో ఫిబ్రవరి మాసంలో అంటే బడ్జెట్ సెషన్ కంటే ముందే తప్పకుండా అన్ని జిల్లాలలో మీరు కార్యక్రమం డిజైన్ చేయండి. అన్ని జిల్లాలలో తిరిగి మీ బీఆర్టీయూ తరఫున మీరు ఆర్గనైజ్ చేయండి. ఫిబ్రవరిలో హైదరాబాద్లో ఒకవేళ ఈ ప్రభుత్వం ముందుకు రాకపోతే బడ్జెట్లో పెట్టేందుకు మనమే కొట్లాడదాం.